అందరికీ నమస్తే అండి. ఎమ్మెల్యేల పనితీరు కొలమానం ఏమిటి? కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అవుతుంది. సో ఈ ఆరు నెలల్లో కూడా ఖచ్చితంగా ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉందనేది బేసిక్గా ప్రజలు ఒక అంచనాకు వస్తారు, కార్యకర్తలు అందరూ కూడా ఒక అంచనాకు వస్తారు. అందుబాటులో ఉంటున్నారా లేదా, అభివృద్ధి పనులకి ఏమైనా ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా లేదా, ఏమైనా అవినీతి వ్యవహారాల్లో బాగా ఇన్వాల్వ్ అయి ఉన్నారా, పనితీరు ఎలా ఉంది, ఎన్నికలకు ముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, సమన్వయం ఎలా ఉంది, క్యాడర్ని ఏ విధంగా కాపాడుకుంటున్నారు, క్యాడర్కి ఏమైనా పనులు కావాలంటే చేసి పెడుతున్నారా లేదా, ఇలా అనేక అంశాలు ఉంటాయి ఎమ్మెల్యేల పనితీరు కొలమానంకి. సో దీనిలో ఎక్కువగా అవినీతి వ్యవహారాలు ప్రభావం చూపిస్తాయి ఎమ్మెల్యేల పనితీరు మీద. చాలా చీప్గా, అది నిజమో కాదో తెలియదు, ఒక ఎమ్మెల్యే ఇదిగో వాళ్ళ దగ్గర ఎంత తీసుకుంటున్నాడంట్రా అని వేగ్గా మాట్లాడుకుంటారు, కానీ అది నిజమా కాదా అనేది వెరిఫై చేయడం చాలా కష్టం. అందుకే పాలిటిక్స్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ గాసిప్సే వస్తాయి, ఏది నిజం అనేది నిర్ధారించలేం. ఇదిగో ఆ ఎమ్మెల్యే రేషను రేషన్ మాఫియా దగ్గర నెలకు ముప్పై లక్షలు తీసుకుంటున్నాడు రా అని చెప్పడం ఈజీ, వంద మందిలో తొంభై మంది చెప్తారు, కానీ అందులో కన్ఫర్మ్ ఏంటి, ఆ ముప్పై లక్షలు తీసుకుంటున్నట్టు ఆధారం ఏంటి చెప్పలేం. సో ఆ తొంభై మంది చెప్తున్న తొంభై మందిలో ఎవరు చెప్తున్నారు, ఆ తొంభై మందిలో ఎవరున్నారు అనేది ఇంపార్టెంట్. సో ఇటువంటి అంశాలను కనిపెట్టడానికే యాక్చువల్లీ మన టీము, నేను మొన్న ఆల్రెడీ మన ఛానల్ కమ్యూనిటీలో పెట్టాను, ఒక ట్వంటీ డేస్ బ్యాక్ అనౌన్స్ చేశాను కూడా, మన టీం ప్రస్తుతానికి గ్రౌండ్లో తిరుగుతున్నారు, నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేల పనితీరు మీద ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు అని. ప్రస్తుతానికి మూడు జిల్లాలు పూర్తయింది, ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా, ఈ మూడు జిల్లాల్లో పూర్తయింది పూర్తయింది. సో ఇది ఫస్ట్ ఫేజ్లో పూర్తయింది. సో ఓవరాల్గా కొన్ని నియోజకవర్గాల్లో అయితే బాగా నెగిటివ్ ఉంది, ఎమ్మెల్యేల పనితీరు మీద రకరకాల వర్గాల్లో బాగా వ్యతిరేకత కనిపించింది. కొన్ని నియోజకవర్గాల్లో పర్వాలా, వయా మీడియాగా ఉంది, అంటే అంచనాలకు తగ్గట్టు పని చేయట్లేదు, ఇంకాస్త ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కొన్ని నియోజకవర్గాల్లో నో ప్రాబ్లం. సో అట్లా మనకి బాగా కొంచెం ఇబ్బందికరంగా ఉన్న నియోజకవర్గాలు సరి చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో గ్రౌండ్లో అయితే బాగాలేదు, పరిస్థితి బాగాలేదు, సో సరి చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. సో ఆ నియోజకవర్గాలు ఏమిటి అనేది మనం ఒకసారి చూసుకుంటే, తిరువూరు పరిస్థితి బాగాలేదు, అక్కడ ఆల్రెడీ అందరం చూసాం, గత కొన్నాళ్ళుగా అక్కడ ఏం జరుగుతుందో చూసాం, బాగా నెగిటివ్ ఉంది, ఖచ్చితంగా సెట్ చేసుకోవాలి, లేకపోతే కష్టమే తిరువూరు కాన్స్టిట్యున్సీ. అలాగే గన్నవరం కాన్స్టిట్యున్సీ, అలాగే విజయవాడ సెంట్రల్, జగ్గయ్యపేట, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఈ నాలుగు నియోజకవర్గాలు కూడా కొంచెం అనుకున్నంతగా లేదనమాట. సో ఇక్కడ సరి చేసుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి.
తర్వాత ఉమ్మడి గుంటూరు జిల్లాకి వెళ్ళేసరికి చాలా నియోజకవర్గాలు ఉన్నాయి. తాడికొండ, గుంటూరు ఈస్ట్, చిలకలూరుపేట, నరసరావుపేట, సత్తెనపల్లి ఈ నియోజకవర్గాలు బాగా ఉన్నాయి. సో ఇక్కడ కొన్ని నియోజకవర్గాల్లో బాగా అవినీతి ఆరోపణలు ఎక్కువగా వస్తున్నాయి. సొంత క్యాడరే చెప్తున్నారు, సొంత పార్టీ కార్యకర్తలే చెప్తున్నారనమాట, చాలా ఓపెన్గా చెప్తున్నారు. సో అది కొంచెం ఇబ్బందికరం. అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లా చూసుకుంటే మార్కాపురం ఎక్కువగా ఇబ్బందికరంగా ఉంది. అలాగే చీరాల మరీ దారుణంగా ఉంది పరిస్థితి అక్కడ. అలాగే సంతనూతలపాడు, కందుకూరు ఈ నాలుగు నియోజకవర్గాలు, చీరాల, మార్కాపురం, సంతనూతలపాడు, కందుకూరు ఈ నాలుగు నియోజకవర్గాల్లో కూడా కాస్త పరిస్థితి అంత పాజిటివ్గా అయితే లేదు. కొంచెం అంటే ఆరు నెలలే అయింది కాబట్టి ఇంకా నాలుగున్నరేళ్ళు టైం ఉంది కాబట్టి చాలా మంచి అవకాశం ఉంది, చేతిలో చాలా మంచి అవకాశం ఉంది. సో వాళ్ళు ఇంకా పూర్తిగా ప్రూవ్ చేసుకునే అవకాశం వాళ్ళకి రాలేదు కాబట్టి మేబీ ఇంకొక ఆరు నెలల్లోనో వన్ ఇయర్లోనో వన్ ఇయర్లోనో సెట్ చేసుకోవచ్చు. అయితే మనం ఇప్పుడు చెప్పుకున్న వాళ్ళలో కొంతమంది మీద తీవ్రమైన అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. అవి నిజాలో కాదో అనేది అక్కడ క్యాడర్కి తెలియాలి, వాళ్ళకి తెలియాలి. అవి నిజం అని నేనైతే నిర్ధారించట్లేదు నిర్ధారించట్లేదు కానీ రూమర్స్ అయితే స్ప్రెడ్ అవుతున్నాయి. అది ఎమ్మెల్యేలకు తెలిసే జరుగుతుందా లేదా వాళ్ళ అనుచరులు ఏమైనా వాళ్ళ పేరు వాడుకొని చేస్తున్నారా అనేది వాళ్ళు సెట్ చేసుకుంటే మంచిది. కానీ విపరీతం చాలా తీవ్రంగా చాలా తీవ్రమైన అభియోగాలు వస్తున్నాయన్నమాట. అవి చాలా సిల్లీగా ఇది కొంతమంది మీద అయితే మరి ఐదు వేలు పదివేలు కూడా కక్కుర్తి పడుతున్నారు అనేటట్టు చాలా సిల్లీగా వస్తున్నాయి. కొంతమంది దగ్గర అయితే భారీగా రేషన్ మాఫియా నుంచి ఈయన నెలకు పాతిక లక్షలు తీసుకుంటున్నాడు. పల్నాడు జిల్లాలో ఒక ఆయన అయితే కోటి రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నాడంట రేషన్ మాఫియా నుంచి, ఇప్పుడేమో నెలకు ముప్పై లక్షలు తీసుకుంటున్నాడంట. సో ఇట్లా కొన్ని తీవ్రమైన అభియోగాలు ఉన్నాయన్నమాట. సో ఇవి కొంచెం సీరియస్ అయ్యే కొద్దీ కొంచెం ఇబ్బందికరం. అలాగే ఎంతో అంచనాలతో ఎన్నో ఆశలతో గెలిచిన మాచర్ల, గుడివాడ ఈ రెండు నియోజకవర్గాల్లో పూర్తిగా అంచనాలను అయితే అందుకోలేకపోతున్నారు. కొంత బెటర్, సమ్ బెటర్, మరీ లాస్ట్ అని చెప్పలేము, బాగాలేదని చెప్పలేము, అలాగని బాగుందని కూడా చెప్పలేము, సమ్ బెటర్. కానీ ఇక్కడ కూడా చాలా చోట్ల మాకు మా వాళ్ళకి అసంతృప్తి అయితే కనిపించింది. ఎక్కువగా బయటకు ఓపెన్ అవ్వలేకపోతున్నారు స్టిల్ ఇప్పటికీ కూడా. ఎక్కువగా వైసీపీ వాళ్ళకే పనులు జరుగుతున్నాయి అనే వ్యవహారం ఎక్కువ ఈ రెండు నియోజకవర్గాల్లో మాకు ఎక్కువ వినిపించింది ఏంటంటే వైసీపీ వాళ్ళకే పనులు జరుగుతున్నాయి అనేది. ఎన్నికలకు ముందో లేదంటే ఎన్నికల తర్వాత పార్టీలోకి వచ్చిన వైసీపీ వాళ్ళకి పనులు చేస్తున్నారు అనేది ఎక్కువగా ఈ రెండు నియోజకవర్గాల్లో వినిపించాయి. అది చాలా డేంజర్. ఈ రెండు నియోజకవర్గాల్లో టీడీపీ శ్రేణులు చాలా ఇబ్బంది పడ్డారు గత కొన్నాళ్ళుగా. సో అది ఒకసారి సెట్ చేసుకుంటే మంచిదన్నమాట. సో ఇంకా మన టీం అబ్జర్వేషన్స్ ఉన్నాయి, చాలా కీలకమైన అప్డేట్స్ ఉన్నాయి. నేను సెపరేట్ సెపరేట్ వీడియోస్ కూడా చేస్తాను, గ్రౌండ్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఇస్తాను. Thank you.